నమస్తే, నేను మధు. mana shankara vara prasaad సంక్రాంతి పండగ సందర్భంగా రిలీజ్ అయిన ఈ సినిమా గురించి రకరకాల టాపిక్స్ వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు mana shankara vara prasaad మూవీ కలెక్షన్స్ గురించి కూడా కొన్ని టాపిక్స్ వైరల్ అవుతున్నాయి. అయితే కలెక్షన్స్ చెప్పింది ఒకటి, అక్కడ వచ్చిన కలెక్షన్స్ ఒకటి అని కూడా మరొకటి అంటున్నారు. అసలు మూవీ కలెక్షన్స్ ఎలా ఉంటాయి, అసలు చెప్పింది ఒకటి, నిజంగానే కలెక్షన్స్ వచ్చింది ఒకట, దీని గురించి అయితే ఈరోజు మనం క్లారిటీగా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, mana shankara vara prasaad ఆ మెగాస్టార్ తీసిన మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కలెక్షన్స్ గురించి తక్కువగా వచ్చినా సరే ఎక్కువగా కలెక్షన్స్ వచ్చాయేమో అని కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మరి దీంట్లో నిజం ఎంత ఉంది సార్?
mana shankara varaprasad గారు చిరంజీవి గారు నటించిన చిత్రం సంక్రాంతికి రిలీజ్ అయ్యి రికార్డ్ బ్రేకులు చేస్తుంది ఆనందపడుతున్న వేళ, సంక్రాంతికి అన్ని చిత్రాలు బాగానే సక్సెస్ పాజిటివ్ రేట్ వచ్చింది అన్ని అన్నిటికీ. ఇంకెక్కువ చాలా బజ్ ఉన్నటువంటి చిత్రం mana shankara varaprasad, anil ravipudi గారు సంక్రాంతికి సక్సెస్ఫుల్ సినిమా ఇచ్చారు. ఫ్యామిలీ ఓరియంటెడ్, పైగా ఈ ఈ పది రోజుల కలెక్షన్లో రికార్డ్ బ్రేక్ చేస్తూ చిరంజీవి గారు కూడా తన పాత రికార్డును బ్రేక్ చేస్తూ నాలుగు వందల కోట్ల కలెక్షన్ దాటింది అని చెప్పి మనం సంబరపడుతున్న వేళ, ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి నోటీసు దృష్ట్యా ఒక వార్త, ఒక చర్చ జరుగుతూ ఉంది. అదేంటంటే ఇప్పుడు mana shankara varaprasad లెక్కలు దొంగ కలెక్షన్ లెక్క బయటపడుతుందని చెప్పి ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అవును.
వాస్తవానికి దీంట్లో రెండు కోణాల నుంచి మనం చర్చించాల్సి ఉంటుంది. ముందు అసలు ఏంటంటే టాపిక్ ఏంటంటే చర్చ అసలు అసలు విషయం ఏంటంటే mana shankara varaprasad చిత్రం రిలీజ్కి ముందు బెనిఫిట్ షోకు ప్రీమియర్ షోలు ఉన్నాయి కదా, దానికి అనుమతి ఇవ్వడము, దానితో పాటు మొదటి ఎనిమిది రోజులు అనుకుంటా ప్రైస్ టికెట్ ప్రైస్ పెంచుకొని ఆరు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు వంద రూపాయల వరకు పెంచుకునే ఫెసిలిటీ ఇచ్చింది కాబట్టి అనుమతి ఇచ్చారు. ఈ అనుమతి అనేది అభ్యంతరకరమైందని చెప్తూ కోర్టులో కోర్టులో దాఖలైంది పిటిషన్. పైగా అది అది కూడా అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొంతకాలం జరిగింది, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో జరుగుతుంది. ఈ సినిమా ధరలు పెంచుకోవడం అనుమతి ఇవ్వడం అనేది రాజ్యాంగ లేదా చట్టవిరుద్ధమని చెప్తున్నారు. వాస్తవానికి యాక్చువల్గా బెనిఫిట్ షో లేదా ఈ స్పెషల్ షోలకు బెనిఫిట్ షో అర్థం ఏంటి, ఉద్దేశం ఏంటంటే ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి ఫండ్ రైజింగ్ కోసం చేసే ఉద్దేశంతో చేస్తున్నప్పుడు వాటికి అనుమతి ఇవ్వడము, వాటికి టికెట్ పెంచుకోవడం, కలెక్షన్లు చేయడము ప్రభుత్వము ప్రత్యేకంగా అనుమతిస్తుంది, జీవో ఇస్తుంది.
అవును.
ఆ ఆ కోణంలో ఉన్న సెక్షన్ని వీళ్ళు అభిమానుల కోసం అని చెప్పేసి రిలీజ్ చేస్తున్నారు. సో చేస్తే తప్పు అయినా తప్పు ఇలా కూడా దాంట్లో ఏంటి ఆ బెనిఫిట్ షో ఏదైతే బెనిఫిట్స్ కోసము అంటే ఏదైతే క్లాజ్ ఉందో ఒకరిని ఏదో సంఘ సేవ లేదా ఫండ్ రైజింగ్ కోసం చేస్తున్నటువంటి ఆ క్లాజు యొక్క అమౌంట్ మరి వాటికి ఉపయోగిస్తున్నారా లేరా అనేది ఇక్కడ ప్రశ్న. సో అది అభ్యంతరకరంగా వాదించడం ఒకటి. ఇంకొకటి టికెట్ల ధరలు పెంచడం అనేది మీకు ఎవరు ఇస్తున్నారు అనుమతి, ఎందుకు అవసరము, ఇది అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. సరే, అను ప్రభుత్వం అయితే ప్రత్యేక జీవో ఇస్తుంది, అస్మదీయులు తస్మదీయులు అని చెప్పేసి విభజన చేసి, అంటే తనకు అనుకూల వరకు వారం రోజుల ముందు ఇచ్చుడు, తనను మన్నిక చేసుకోలేదు మచ్చిక చేసుకోలేదని చెప్పేసి మన ప్యాన్ వరల్డ్ స్టార్ సినిమా చూసాక తీరా వన్ అవర్ టూ అవర్స్ ముందు దాకా ఉత్కంఠను రేకెత్తించిన విధానం చూస్తున్నాం.
అవును అవును అవును
ఇంకో ఇట్లా కొన్ని రాజకీయ విభేదాలు చర్చలు జరుగుతున్న తరుణంలో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే అసలు ఆ సినిమాటోగ్రాఫ్ మినిస్టర్ తెలవకుండానే జీవోలు వస్తున్నాయని ఒక రాజకీయ చర్చ జరుగుతూ ఉంది.
అవును నిజమే.
అసలు నాకు తెలవకుండానే స్వయంగా ఆయనే చెప్తున్నారు, బయటి వారి విమర్శ కాకుండా స్వయంగా సదరా మినిస్టర్ చెప్పడం. ఇన్ని రాజకీయ నేపథ్యాలు చర్చ విమర్శలు జరుగుతున్న నేపథ్యం ఒకటి. తీరా కోర్టులో అభ్యంతరకరమైన విషయంపై కోర్టు దాకా వెళ్ళాను. అప్పుడు కోర్టు గైడ్ లైన్స్ కూడా ఇస్తుంది, మీరు ఏమైనా ఇవ్వదలుచుకున్నప్పుడు తొంభై రోజుల ముందు ఇవ్వాల్సి ఉంటుంది ఫలానా సినిమాకు అనుమతి అంటే. అంటే ప్రక్రియ అనేది చర్చ జరగాలి అని అంటే ఉద్దేశం ఏదన్నా అభ్యంతరాలు ఉన్నా మళ్ళీ తీసుకోవచ్చు.
అవును
సో అట్లా గైడ్ లైన్ ఇచ్చి మీరు ఏమేమి చిత్రాలకు ఇచ్చారు, ఎందుకు ఇవ్వలేదు, వివరాలు అన్నీ చెప్పాలనుకుంటూ అసలు ఇవన్నీ క్రోడీకరిస్తూనే అయితే ఆల్రెడీ రీసెంట్గా ఇచ్చినటువంటి మనశంకర వరప్రసాద్కు మీ కలెక్షన్ ఎంత, వాటి ఏంటి, వాటికి ఎంత వచ్చింది, ఆ వివరాలు తెలియచేయండి అని చెప్పి కోర్టు ఆర్డర్ వేయడం జరిగింది. దీంతో ఇది ఇంతవరకు చర్చ. అంటే ఎంతవరకు వచ్చింది, ఆ వచ్చిన డబ్బులు ఎలా వాడుకున్నారు, ఏం చేశారు, ఏదైతే అనుమతి తీసుకున్నటువంటి ఆ స్పెషల్ బెనిఫిట్ షోకి ఏదైతే కాజ్ మీద ఏదైతే సంఘానికో సమాజానికి ఉపయోగపడేటువంటి కాజ్ మీద ఏదైనా చేస్తే ఆ కార్యక్రమం చేశారా లేదా, ఇవన్నీ కూడా కోర్టు వారు సదరు సర్వోత్తమ న్యాయస్థానం జడ్జి గారు అడుగుతారు, వాటికి సమర్పించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇప్పుడు అసలు చర్చ ఏంటంటే ఇంతవరకు జరిగినటువంటి ఈ కలెక్షన్లు నిజమా అబద్ధమా అనేది కోర్టుకు సమర్పిస్తే తెలుస్తుంది అనేది ఇప్పుడు అంటారు.
అవును
ఎందుకంటే సహజంగా నిజంగా ఎక్కువ కలెక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇదే బనశంకర వరప్రసాద్ నాలుగు వందల కోట్లు వచ్చిందని చెప్తున్నారు. నాలుగు వందల కోట్లకు వచ్చిన ఆరు వందల కోట్లే వచ్చి ఉండవచ్చు, వాళ్ళు చెప్పింది నాలుగు వందల కోట్లే, లేదు మూడు వందల కోట్లు వచ్చి ఉండొచ్చు, కానీ నాలుగు వందల కోట్లు చెప్పి ఇవన్నీ కూడా చర్చ బయట ఆఫ్ the court లేదా అనుమ ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి వ్యవహారం. ఇప్పుడు కోర్టుకు సమర్పించినప్పుడు నిజంగా ఎంత వచ్చిందో చెప్తారు. వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైనా సరే రికార్డులు మంచి కోసం చెప్పినప్పుడు ఫ్లాప్ సినిమాలు కూడా నాకు ప్రశంసా సభలు పెట్టుకొని ఆ సక్సెస్ మీట్లు పెట్టుకుని మనం చూస్తున్నాం.
అవును
ఫ్లాప్ సినిమాలని నాలుగు నాలుగు వారాలు ఐదు వారాలు నడిచిన విధానం చూస్తున్నాం. అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకు వాళ్ళుగా సినిమా ఆ హీరో ఇమేజ్ని కాపాడుకోవడం లేదా పెంచుకోవడం కోసం చేస్తున్నట్టు. ఈ కలెక్షన్లు కూడా అట్లా రికార్డులు తప్పు రాస్తున్నారు ఒక వాదన ఉంది. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఎవరు చేసినా ఎంత వాళ్ళైనా సరే నైంటీ నైన్ పర్సెంట్ ఏం చేస్తారంటే ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చెప్పేసి కలెక్షన్లు తక్కువ చూపిస్తారు. ఇక్కడ ఇమేజ్ కోసం క్రేజ్ కోసం జరిగేటువంటి ఏంటి, వచ్చింది తక్కువైనా ఎక్కువ చూపిస్తారు జనరల్గా అంతే.
ఎందుకు సార్ అలా?
క్రేజ్ అంటే ఇప్పుడు ప్రభాస్ వెయ్యి కోట్ల క్లబ్లో చేరిండంటే మా చిరంజీవి తక్కువ, ఆయన కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరాలి, చేరాడు అని చెప్పుకోవాలని అనుకుంటారు.
అవును అవును
లేదా సినిమా కలెక్షన్ అంటే క్రేజ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం.
ఓకే
ఒకవేళ రేపు భవిష్యత్తులో నెక్స్ట్ సినిమాకి ఏమవుతుంది, ఓ సినిమా ఐదు వందల కోట్లు వసూలు చేస్తుంది కాబట్టి మనం నాలుగు వందల కోట్లు పెట్టైనా కొనవచ్చు అని రేపు బయ్యర్ వస్తాడు. నాలుగు వందల కోట్లు పెట్టి కొని వచ్చినప్పుడు రెండు వందల కోట్లు పెట్టిన దాన్ని మూడు వందల కోట్లు అమ్మకపోతే నాలుగు వందల కోట్లు అమ్ముకుంటాడు. అనేది బిజినెస్ టాక్టిక్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు సినిమా కూడా నిజంగా కూడా మేము ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీసామని బడ్జెట్లో ఎందుకు చెప్తూ ఉంటారు వాళ్ళు మూడు వందల కోట్లు ఆరు వందల కోట్లు?
నిజంగానే ఐదు వందలు ఆరు వందల కోట్లు పెట్టి తీస్తారా సార్ సినిమా?
అదే కదా ఇప్పుడు ప్రశ్న, ఇప్పుడు అదే కదా ప్రశ్న.
అవును.
నిజంగా అంత అవుతుందా? అసలు ఏం పెట్టారు దాని ఆ ప్రొడక్ట్ ఏం కనిపిస్తుంది మనకు? స్టార్ రెమ్యునరేషన్ తప్పించి, ఆ సెట్ ప్రాపర్టీస్ తప్పించి, సెట్టింగ్స్ అంటే ఒక చార్మినార్ సెట్టింగో లేదా ఒక రాజమహల్ సెట్టింగ్స్ అవి కూడా అట్టాలతోటో కార్డ్బోర్డ్ చేస్తారు.
ఏం కనపడదు. అవును.
అంటే హీరో రెమ్యునరేషన్లో హీరో కానీ హీరోయిన్లు కానీ ఎవరైతే కాస్ట్ ఉంటుంది, కాస్ట్ ప్రొడక్షన్ అంటే భోజనాలు ఇవే ఖర్చుగా జనరల్గా అవి అన్ని కోట్లు అవుతాయా?
అవును.
ఏమన్నా అవుతాయి అవుతాయి ఏంటంటే ఇప్పుడు విఎఫ్ఎక్స్ వర్క్స్ అవి ఉంటాయి అంతే కదా. సో అన్ని కోట్లు అవుతుందా అని that doubt.
అవును.
సరే ఆ కాస్ట్ జనం ఎక్కువ, జనం అంటే ఈ సైనికులు ఇట్లా పెద్ద కాస్టింగ్ ఉన్నప్పుడు వందలాది వేల మంది అంటే జూనియర్ ఆర్టిస్టులు వచ్చినప్పుడు ఖర్చు అవుతుండొచ్చు. ఏదైనా సరే యాభై కోట్లు అయినా అతని సినిమాని వంద కోట్లు అయింటాడు. ఎందుకంటే వంద కోట్ల నుంచి బిజినెస్ ఓపెన్ అవుతుంది కదా, అంటే రేపు అమ్ముకోవాలంటే నూట ఒక కోటి నుంచి అమ్ముకుంటాడు.
అవును.
సో ఆ ఉద్దేశంతో వాళ్ళు ఆ పబ్లిసిటీ ఇచ్చుకుంటూ ఉంటారు.
ఓకే.
వాస్తవంగా యాభై కోట్లు అయి ఉండొచ్చు, ముప్పై కోట్లు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. కానీ నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు అనేది చేయరు కదా ఎవరైనా.
అవును.
సో ఆ దృష్ట్యా కాస్ట్ పెంచుకుంటారు. కాస్ట్ పెంచుకుంటే సేల్ ప్రైస్ కూడా అలాగే వస్తుంది, ఆ హీరో అలాగే ఉంటుంది, నెక్స్ట్ సినిమాకి లీడ్ వస్తుంటుంది. సో అట్లా వీళ్ళు కలెక్షన్ కూడా అలా చెప్పుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్లస్ కంపారిటివ్లో పక్క హీరోతో పోల్చుకున్నప్పుడు ఆ హీరోకి నాలుగు వందల కోట్లు వస్తుంది, మా హీరోకి వచ్చింది, ఆ హీరో కన్నా ఎక్కువ వచ్చిందని చెప్పుకోవడానికి, ఇదంతా కూడా ఏంటంటే ఆ స్టార్డమ్ కాపాడుకోవడానికి చేసే ప్రయత్నాలు పబ్లిసిటీ.
ఐదు వందల కోట్లు. అవును అవును.
ఆ మధ్యకాలంలో సహజంగా సినిమా యూనిట్ ఎవరు కూడా ప్ర ఈ కలెక్షన్లు ప్రకటించరు జనరల్గా.
అవును.
ఏదో పత్రికలను ఎవరో అభిమాన సంఘంలో ప్రకటిస్తారు, సహజంగా అవే ప్రకటిస్తారు.
అవును.
చాలా తక్కువ సందర్భంలో అయితే ఆ సినిమా యూనిట్ అఫీషియల్గా పబ్లిసిటీ పేపర్కి పబ్లిసిటీ ఇవ్వడం కానీ, లేదా లెటర్లో పోస్ట్ చేయడం కానీ, లేదా ఈ ఇప్పుడైతే సోషల్ మీడియాలో పెట్టడం కానీ జరుగుతుంది. చాలా తక్కువ సందర్భంలో జరుగుతుంది. mana shankara vara prasaad అయితే మ్యాక్సిమం అఫీషియల్ న్యూసే వచ్చాయి పోస్టుల్లో కూడా.
అవును.
సో అవి నమ్మదగినవి. అయితే ఇప్పుడు మరి కోర్టుకు సమర్పించేటప్పుడు ఎట్లాగో నేను గెట్ చేస్తున్నాను తక్కువనే చూపిస్తారు, ఎవరైనా చూపిస్తారు, ఎక్కడైనా జరిగేది అదే.
అవును.
సో దానంత మాత్రాన చిరంజీవి చిత్రానికి కలెక్షన్లు పోయాయి అని తగ్గింది, దొంగ లెక్కలు చూపించారు, అంటే దొంగ లెక్కలు మీన్స్ దొంగ కలెక్షన్లు చూపించారు అని అనడం భావ్యం లేదు. ఒకవేళ ఆ విధంగా ఈ అభిమానులు కానీ, సోషల్ మీడియాలో ఇతర హీరో అభిమానులు కానీ, లేదా అవారా బ్యాచ్ని ట్రోల్ చేసినంత మాత్రాన మెగాస్టార్ ఇమేజ్ ఏమి తగ్గిపోదు. Megastar is megastar, always boss is boss.
So ఏదేమైనా సరే మూవీ గురించి వస్తున్న ఈ వార్తలు మాత్రం వైరల్ అవుతున్నాయి. మరి కలెక్షన్స్ గురించి ఈ సినిమా యొక్క అధికారులు ఏమని ఏమని ప్రస్తావిస్తారనేది మనం అంతా వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much.